Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన టేస్టీ రెసిపీ ఉగాది పండుగ స్పెషల్ నేతి బొబ్బట్లను ప్రిపేర్ చేసుకుందామండి. చేతరాని వారు, ఫస్ట్ టైం చేస్తున్న వారు కూడా ఈజీగా చేసుకునేలాగా ప్రాసెస్ ఉంటుందన్నమాట. పండుగకనే కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఈజీ ప్రాసెస్లో నేతి బొబ్బట్లను ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నె పెట్టేసుకొని నేను ఇక్కడ ఒక కప్పు శనగబేడలు తీసుకుంటున్నాను నేతి బొబ్బట్లకి. శుభ్రంగా కడిగేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాటర్ వేసి నానబెట్టేసుకుందాం. హాఫ్ అన్ అవర్కంతా శనగబేడలు బాగా నానిపోయాయి చూడండి. ఇప్పుడు కుక్కర్లో వేసేసుకొని వాటర్ని యాడ్ చేసుకుందాం. ఒకటిన్నర కప్పు వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. శనగబేడలు ఉడికే లోపల గోధుమ పిండిని కూడా కలిపేసుకుందాం. ఒక గిన్నె పెట్టేసుకొని అదే కప్పుతో జల్లించిన రెండు కప్పుల గోధుమ పిండి వేస్తున్నాను. మీరు సగం గోధుమ పిండి సగం మైదా పిండి అయినా వేసుకోవచ్చండి. కావాలంటే పూర్తిగా మైదా పిండినైనా వేసేసుకోవచ్చు. రెండు కప్పుల గోధుమ పిండిని వేసేసుకున్నాం. చిటికెడంత సాల్ట్ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఫస్ట్ సాల్ట్ ఆయిల్ కలిసేలాగా బాగా కలిపేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కొంచెం లూజ్గా ఇలా పిండిని గోధుమ పిండిని కలిపి పెట్టుకుందాం. పైన ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు గోధుమ పిండిని నానబెట్టేసుకుందాం. నాలుగు విజిల్స్ తర్వాత మూత తీసి చూసామంటే శనగబేడలు కూడా మనకు చాలా బాగా ఉడికిపోయాయి మెత్తగా. ఇప్పుడు ఈ వాటర్నంతా ఫిల్టర్ పట్టేసుకోవాలి. ఈ శనగబేడల వాటర్ని ఉడికించుకున్న వాటర్తో రసం తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉడికించుకున్న శనగబేడల్ని కొద్దిగా చల్లారనిద్దాం. డ్రై ఫ్రూట్స్ను వేయించేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన జీడిపప్పును ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల జీడిపప్పును వేసేసుకొని వేయించుకుందాం. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరిని తురిమేసి వేయించేసుకోవాలి. ఇలా నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించేసుకొని పూర్ణంలో కలిపేసుకున్నామంటే bobbatlu తింటున్నప్పుడు మధ్య మధ్యలో తగులుతూ కమ్మగా చాలా చాలా బాగుంటాయండి నేతి bobbatlu. తప్పకుండా వేసుకోవాలి, స్కిప్ చేయవద్దు. ఈ లోపల మనకు శనగబేడలు కూడా బాగా చల్లారిపోయినాయి. ఒక మిక్సీ జార్ పెట్టేసుకుని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. పూర్తిగా అంతా ఒకేసారి లేకుండా కొద్ది కొద్దిగా వేసుకున్నామంటే బాగా మెదుగుతాయన్నమాట. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్లో వేసేసుకుందాం. ఏ కప్పుతో అయితే మనం శనగబేడల్ని కొలుచుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం తీసుకుంటున్నానండి. ఈ స్వీట్ సరిగ్గా సరిపోతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. నేను ఇక్కడ ఉడికించడం లేదండి, బెల్లము తురిమేసి వేసుకున్నాం కాబట్టి ఈజీగా కలిసిపోతుంది, కరిగిపోతుంది కూడా. కాబట్టి నేను ఉడికించడం లేదు. చూడండి, చాలా బాగా కలిసిపోయింది కదా. ఈ పిండినంతా చిన్న చిన్న బాల్స్ లాగా తయారు చేసుకుందాం. ఈ లోపల మనకు గోధుమ పిండి కూడా చాలా బాగా నానిపోయింది. చూడండి, సాఫ్ట్గా పిండి తయారైపోయింది మనకు. చేతులకి ఆయిల్ని అప్లై చేసుకొని గోధుమ పిండిని తీసుకోవాలి. పూర్ణం బాల్స్ కంటే గోధుమ పిండి బాల్స్ కొంచెం తక్కువ తీసుకొని ఇలా వెడల్పుగా స్ప్రెడ్ చేసుకోవాలి. అరిచేతులు పెట్టేసుకొని పూర్ణం పెట్టేసుకుందాం. మొత్తం అంతా క్లోజ్ చేసేయాలి. పూర్ణం బయటికి రాకుండా మొత్తం అంతా క్లోజ్ చేసేసి ఎగస్ట్రా ఉన్న గోధుమ పిండిని తీసేద్దాం. ఇలా తీసేసి కొద్దిగా చేతితో అలా అణచివేయాలి. స్టవ్ ఆన్ చేసుకొని మందపాటి పెనం పెట్టేసుకోవచ్చు, లేదంటే మనం దోశ వేసుకునే దోశ ప్యాన్ అయినా పెట్టేసుకోవచ్చు. ఆయిల్ కానీ నెయ్యిని కానీ రాసేసుకొని పెనానికి చేతితోనే ఇలా పెనం మీద బాగా వెడల్పుగా స్ప్రెడ్ చేయవచ్చు. మనకు ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా బొబ్బట్లని చేతితోనే స్ప్రెడ్ చేయవచ్చు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా చేతితోనే స్ప్రెడ్ చేసుకోవాలి బొబ్బట్లని. ఈజీగా స్ప్రెడ్ అయిపోతాయండి. ఒకవైపు వేగిన తర్వాత నెయ్యిని వేసేసుకుందాం. నెయ్యితో bobbatlu తయారు చేసామంటే టేస్టీగా చాలా చాలా బాగుంటాయండి. రెండవ వైపు కూడా తిప్పేసుకుందాం. రెండవ వైపు కూడా bobbatlu వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఒకేసారి మూడు బొబ్బట్లను కూడా వేసేసుకోవచ్చండి, ఎందుకంటే పెనం చాలా పెద్దదిగా ఉంది కదా. ఒకేసారి మూడు బొబ్బట్లను కూడా ఇలాగే వేసేసుకోవచ్చు. పైన నెయ్యిని వేసేసుకొని రెండు వైపులా బొబ్బట్లని వేయించేసుకోవచ్చు. మూడు వేసుకున్నప్పుడు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి బొబ్బట్లని. ఒకటే వేసుకున్నామంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవచ్చు. రెండో వైపు కూడా తిప్పేసుకొని రెండో వైపు కూడా బాగా వేగిన తర్వాత ప్లేట్లో తీసేసుకోవడమే. చాలా ఈజీ కదండి. చేతరాని వారు, ఫస్ట్ టైం చేస్తున్న వారు కానీ బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ప్రాసెస్ అయితే. చాలా సింపుల్ కదండి. గోధుమ పిండితో చేసిన బొబ్బట్లైనా సరే చూడండి సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. హెల్దీ వేలో ఈరోజు మనము నేతి బొబ్బట్లని ప్రిపేర్ చేసాం కదండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా నేతి బొబ్బట్లను ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా ఉందన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.